సార్ నమస్తే. మీరు బీసీ హక్కుల సాధన సమితి అనేది మీరు ఏర్పాటు చేశారు. మరి బీసీ హక్కుల సాధన సమితి ఏర్పాటు చేయడానికి గల కారణాలు తెలియజేయగలరు?
మొదట జనవాణి యూట్యూబ్ ఛానల్ యాజమాన్యమైన మీకు బీసీ హక్కుల సాధన సమితి వరంగల్ జిల్లా కమిటీ పక్షాన నా తరఫున మీకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ ఛానల్ ద్వారా బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాలను బీసీలకు తెలియజేయడం కోసం ముందుకొచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా బీసీలకు వాళ్ళ వాటా సకల రంగాల్లో వాళ్ళకి దక్కాల్సిందే అని చెప్పేసి అని బీసీ హక్కుల సాధన సమితి ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతున్నది. బీసీ హక్కుల సాధన సమితికి రాష్ట్ర కమిటీ ఉంది, అలాగే అన్ని జిల్లా కమిటీలు ఉన్నాయి. ఈ బీసీ హక్కులకు సంబంధించినటువంటి అనేక విషయాలను క్షేత్రస్థాయి లోపల ప్రజలకు తీసుకెళ్లడం కోసము, బీసీలకు అర్థం చేయించడం కోసము గ్రామ గ్రామాల కమిటీలు వేయడము, మండల కమిటీలు వేయడము, నియోజకవర్గ కమిటీలు వేయడం అనేది కార్యక్రమంగా పెట్టుకున్నాం. అదేవిధంగా బీసీల కోసం త్యాగాలు చేసినటువంటి మహనీయుల చరిత్రలను చెప్పడం కోసం, వారి వర్ధంతులు జయంతులు కూడా జరపడం కోసము బీసీ హక్కుల సాధన సమితి కార్యక్రమాలుగా పెట్టుకున్నది. ప్రధానంగా బీసీలకు ఈ రోజున ఒక చైతన్యం కొంతమేరకు వస్తున్నది. ఎక్కడ చూసినా బీసీలు వెనుకబడిపోతున్నాం, రాజకీయ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ మనకు ఒక భవిష్యత్ అనేది అంధకారంగా కనబడుతున్నది. ఎందుకోసం అనంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉండబడినటువంటి వివిధ కులాలకు, సామాజిక వర్గాలకు సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి మేలు జరగాలంటే అది శాసనాల ద్వారా మాత్రమే జరుగుతుంది. చట్టసభలలో మాత్రమే ఆ విధి విధానాలు రూపొందించి దాన్ని అమలు చేయడం వల్ల మాత్రమే జరుగుతుంది. కానీ స్వాతంత్రం వచ్చిన కానుండి ఇప్పటి వరకు ఈ గడిచిన 75 సంవత్సరాలుగా ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించి 1961 జనాభా లెక్కల ప్రకారము ఆర్టికల్ 15/4, 16/4 ప్రకారము ఎస్సీ ఎస్టీల కులాలను జనాభా వారీగా లెక్కించడం జరిగింది. ఆ కుల జనాభా లెక్కల ప్రకారమే వాళ్ళకి 21% రిజర్వేషన్లు అనేటివి ఇవ్వడం జరిగింది. అది కాన్స్టిట్యూషన్లో పొందుపరిచినటువంటి అంశం అది. కాబట్టి ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగమే తగినటువంటి ఒక రక్షణలు కల్పించింది. కానీ బీసీలకు రాజ్యాంగంలో కానీ లేదా తర్వాత ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వాలు కానీ బీసీలకు సంబంధించినటువంటి కులగణన కానీ జనాభా లెక్కలు కానీ చేయడం కానీ వాళ్ళకి సంబంధించినటువంటి విద్య, వైద్యము, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వారి వాటా వారికి దక్కడానికి కావాల్సినటువంటి ప్రొవిజన్స్ కాన్స్టిట్యూషన్లో లేవు.
ఇది కనుక మనం గమనిస్తే కాన్స్టిట్యూషన్లో 340 ఆర్టికల్ ప్రకారము బీసీలకు రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఒక కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కులాలను లెక్కించాలనేటువంటిది మాత్రం ఆర్టికల్ ఉంది. కానీ దీన్ని పాలకులు మరుగున పెట్టేసి బీసీలకు తీరని ద్రోహం చేస్తున్నారు, బీసీలకు అన్యాయం చేస్తున్నారు. బీసీల ఓట్ల వల్లనే వీళ్ళు అధికారం మీదకి వస్తున్నారు. దీనికి గల కారణం ఏంది అని అంటే, రాజకీయ రంగంలో రాజకీయ పార్టీలు పెట్టినటువంటి వాళ్ళంతా అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళే. అందువల్ల వాళ్ళ సామాజిక వర్గానికి మాత్రమే వాళ్ళు మేలు చేసే విధంగా వాళ్ళ విధి విధానాలు, ఆర్థిక విధానాలు, రాజకీయ విధానాలు ఉంటున్నాయి. కాబట్టి బీసీలము స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో పేర్కొన్న మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ద్వారా మాత్రమే 1991 వరకు ఆ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అమల్లో ఉన్నప్పుడు మాత్రమే విద్యలో, వైద్యంలో, ఉద్యోగాలలో కొంతమేరకు మాత్రమే న్యాయం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల ద్వారా, ప్రభుత్వ కళాశాలల ద్వారా బీసీలకు కొంత విద్య దక్కే అవకాశాలు కలిగినాయి. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా వైద్యం చేయించుకునే అవకాశాలు కూడా కలిగినాయి. కానీ 1990 తర్వాత వచ్చినటువంటి గ్లోబలైజేషన్ ఆ ప్రకారం నూతన ఆర్థిక విధానాల వల్ల బీసీలకు అందవలసినటువంటి విద్య దూరమైపోయింది. కార్పొరేటీకరణ చేసిన విద్యని, అదేవిధంగా వైద్యాన్ని కూడా కార్పొరేటీకరణ చేశారు. ఇవాళ విద్యను కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, వైద్యాన్ని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తున్నది? విద్య అనేది భారతదేశంలో ప్రతి పౌరుడి హక్కు. 14 ఏళ్ల వరకు నిర్బంధమైనటువంటి విద్యని ప్రభుత్వమే అందించాలనేది కాన్స్టిట్యూషన్ చెప్తున్నది. అదేవిధంగా భారత పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా జీవించే హక్కును కూడా కాన్స్టిట్యూషన్ చెప్తున్నది. కానీ పాలకులు మన ఈ హక్కులను హరించి వేస్తున్నారు. అందువల్లనే అనేక అంశాల మీద బీసీలకు సంబంధించినటువంటి హక్కులను సాధించడం కోసము బీసీ హక్కుల సాధన సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మనం బీసీలకు రిజర్వేషన్లు, వీటి పూర్వాపరాలను కనుక మనం పరిశీలిస్తే, స్వాతంత్ర్యానికి పూర్వం ఆనాడు మనుధర్మ రాజ్యాంగం అమల్లో ఉన్నది. ఆ మనుధర్మ రాజ్యాంగం ప్రకారము గుడికి బడికి దళితులతో పాటు బీసీలు కూడా దూరమైంది. బీసీలను కూడా చదువుకు దూరం చేసినటువంటి అగ్రవర్ణ వ్యవస్థ ఏదైతే ఉన్నదో మనుధర్మ శాస్త్రం ప్రకారము బీసీలకు కూడా చదువు లేదు. దీనికి వ్యతిరేకంగా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు అనేక కృషి చేసిండ్లు, త్యాగాలు చేసిండ్లు, పోరాటాలు చేసిండ్లు. అగ్రవర్ణాల చేతిలోపట హత్యలు గావించడానికి కూడా, వాళ్ళ మీద దాడులు చేయించడానికి కూడా ఒక కుట్రలు జరిగినాయి.
ఆ ఫలితంగా వాళ్ళు వీరోచితంగా పోరాటాలు చేసిండ్రు. అసలు భారతదేశం లోపలనే మహిళలకే చదువు లేదు, అది అగ్రవర్ణాల మహిళలకు కూడా చదువు లేదు. ఎందుకంటే మనుధర్మశాస్త్రం ప్రకారం, మనుస్మృతి ప్రకారము మహిళ చదువుకోవడానికి వీలు లేదు. దానికి వ్యతిరేకంగా ఆ కాలం లోపలనే సావిత్రిబాయి పూలే గారు 17 పాఠశాలలు నిర్మించి మొత్తము మహిళలకు విద్యను అందించే ప్రయత్నం చేసింది. ఆమె విద్యను చెప్పడానికి పోతుంటే ఆమె మీద అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు పేడ నీళ్లు చల్లిండ్లు, ఆమె బట్టలను ఖరాబ్ చేసిండ్లు, ఆమె మీద దాడులకు, భౌతిక దాడులకు తెగబడ్డరు. అయినా ఆమె సహనంతో ఆ రకంగా మహిళలకు చదువు చెప్పడం ప్రారంభించింది. అలాగే జ్యోతిరావు పూలే కూడా చదువు చెప్పడం ప్రారంభించాడు. ఆ రకంగా కొంత చైతన్యం వస్తున్న క్రమం లోపట భారతదేశం ఆనాడు సంస్థానాలుగా ఉన్నది, దేశంగా లేదు. కాబట్టి కొల్హాపూర్ సంస్థానం యొక్క రాజు సాహు మహారాజు ఎవరైతే ఉన్నారో అతను బీసీలకు సంబంధించినటువంటి అనేక విషయాల మీద తన మంత్రివర్గంతో చర్చించి విద్యను బీసీలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో బీసీలందరికీ విద్యను అందించడమే కాకుండా 50% రిజర్వేషన్లను అందించిన మొట్టమొదటి రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్. ఆ రకంగా అప్పుడు 50% రిజర్వేషన్లు ఆయన అందించడం జరిగింది బీసీలకు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత 1931లో భారతదేశంలో ఈ జనాభా లెక్కలు, కుల లెక్కలు కూడా చేయడం జరిగింది. ప్రతి 10 సంవత్సరాలకు ఒక్కసారి ఈ కులగణన, జనగణన చేయాల్సిన పరిస్థితి ఉండే భారతదేశంలో ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు చేసిన తర్వాత ఇప్పటి వరకు మన స్వతంత్ర భారత పార్లమెంటరీ ద్వారా ఎటువంటి కులగణన జరగలేదు, జనాభా లెక్కలు మాత్రమే జరుగుతున్నాయి. కానీ 1949లో రాజ్యాంగాన్ని మనం రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించుకున్న తర్వాత 1953లో భారత ప్రధానమంత్రి, తొలి ప్రధానమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. దానికి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారు 1953లో రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అది బీసీ కులాలను లెక్కించాలి, దానికి సంబంధించిన వివరాలు, ఆ జనాభాకు సంబంధించినటువంటి వివరాలు, విద్య, వైద్యం లోపట, ఉపాధి రంగం లోపట బీసీలు ఎక్కడ ఉన్నారు, దానికి సంబంధించిన మొత్తం డాటా కావాలని చెప్పేసి అని ఆ కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాకా కాలేల్కర్ గారు 1955లో తన నివేదికను నెహ్రూ ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. నెహ్రూ గారు ఆ నివేదికను బయట పెట్టలేదు, ఆ నివేదిక ప్రకారం చర్యలు తీసుకోలేదు. ఆ నివేదికలో కాకా కాలేల్కర్ గారు చెప్పిన అంశం ఏంటనంటే, అప్పటికే భారతదేశంలో బీసీలు 52% ఉన్నారని, అదేవిధంగా 3299 బీసీ కులాలు ఉన్నాయని, అదేవిధంగా 839 అత్యంత వెనుకబడిన బీసీ కులాలు ఉన్నాయని తన రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అందువలన బీసీలకు సంబంధించి సమగ్రమైన న్యాయం జరగాలంటే 1961లో చేపట్టబోయే జనాభా లెక్కలతో పాటు ఈ కులగణన చేపట్టాలని తన నివేదికలో నెహ్రూ ప్రభుత్వానికి కాకా కాలేల్కర్ గారు చెప్పడం జరిగింది. కానీ నెహ్రూ గారు ఆ చర్య చేపట్టలేదు. ఎందుకు? బీసీల సంఖ్య ఉన్నది, వారందరికీ కూడా విద్యలో, వైద్యంలో, ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఇవ్వడం వారికి నచ్చలేదు అగ్రవర్ణాలకి, కాబట్టి వాళ్ళు దాన్ని పక్కన పడేశారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత, ఇందిరా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత వచ్చినటువంటి జనతా ప్రభుత్వము మొరార్జీ దేశాయ్ గారు 79లో బిపి మండల్ గారి అధ్యక్షతన రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. అతను 1980లో మండల్ కమిషన్ సిఫారసులను ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. కానీ అప్పటికే బీజేపీ జనతా ప్రభుత్వం పడిపోయి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నది. ఈ మండల్ కమిషన్ సిఫారసులను ఇందిరాగాంధీ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి విపి సింగ్ ప్రభుత్వం 1990లో బిపి మండల్ కమిషన్ సిఫారసుల ప్రకారము కేంద్ర విద్య ఉద్యోగ సర్వీసులలో 27% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అని ఆయన ప్రకటన చేసాడు. ఆ ప్రకటన చేయగానే మొత్తం బీజేపీకి సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలు, ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ వీళ్ళందరూ కూడా ఈ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పేసి అని ఢిల్లీ ఇతర ముఖ్య ప్రాంతాలలో వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం, మీద పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడము, విధ్వంసం సృష్టించడం జరిగింది. దీన్ని మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే ఇవాళ బీజేపీ హిందూ మతం గురించి మాట్లాడుతున్నది. హిందూ మతం గురించి మాట్లాడుతున్నప్పుడు బీసీలు ఎవరు? క్రిస్టియన్ల, ముస్లింల, లేకపోతే జైనుల, బౌద్ధుల? బీసీలంతా హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళే కదా. హిందూ మతంలో ఉండబడినటువంటి బీసీలకు వ్యతిరేకంగా హిందూ మతానికి బ్రాండ్ అంబాసిడర్గా చెప్తున్నటువంటి బీజేపీ ఎందుకు బీసీలకు వ్యతిరేకంగా, ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడింది అని అంటే, దీన్ని మనం చూస్తే మనుస్మృతి రాజ్యాంగం ప్రకారమే మనందరము శూద్రులము, బీసీలు దళితులు అంతా శూద్రులు కాబట్టి శూద్రులు పై మూడు వర్ణాలకి అంటే ఆర్యులకి, బ్రాహ్మణులైన ఆర్యులకి, క్షత్రియులకు, వైశ్యులకు సేవ చేయడానికి మనం పుట్టినాం కాబట్టి మనకు విద్య కానీ ఉద్యోగాలు కానీ అవసరం లేదనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. అందుకోసమే వాళ్ళు ఆనాడు రిజర్వేషన్లను వ్యతిరేకించి ఈ రిజర్వేషన్ల ఉద్యమాన్ని పక్కదారి పట్టించడం కోసం కమండల్ నినాదాన్ని తీసుకొచ్చింది, రామజన్మభూమి సమస్య ముందుకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి మళ్ళీ మత సెంటిమెంట్ రగిల్చి మన బీసీలను దెబ్బకొట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ఆ రిజర్వేషన్ల అమలుకే విపి సింగ్ గారు పూనుకున్నారు. విపి సింగ్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ప్రయత్నం చేసిండ్రు. వీళ్లకు తోడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విపి సింగ్ పక్షాన నిలబడలేదు. పరోక్షంగా బీజేపీ చేస్తున్నటువంటి ఆ ఆందోళనలకే కాంగ్రెస్ పార్టీ కూడా సహకరించింది. అందువల్ల పెద్ద ఎత్తున బీసీలకు అన్యాయం జరిగే పరిస్థితులలో విపి సింగ్ గట్టిగా నిలబడడం వల్ల ఆ రిజర్వేషన్లు దక్కినాయి. అయినప్పటికీ కూడా అగ్రకులాలు సుప్రీంకోర్టులో ఇందిరా సహాని అనేటువంటి వారితోటి కేసు వేయించడం జరిగింది భారత ప్రభుత్వం మీద. భారత ప్రభుత్వం మీద వేసినటువంటి కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే, బీసీలకు 27% రిజర్వేషన్లు ఇవ్వడము విద్య లోపల ఉద్యోగాలలో ఇవ్వడము అది సామాజిక న్యాయంతో కూడుకున్నదని చెప్పేసి అని 92లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో తీర్పు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఆ తర్వాత 91లో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అగ్రవర్ణ పేదల పేరుతోటి 10% రిజర్వేషన్లు అమలు చేయడం మొదలుపెట్టాడు. దీనిని కూడా ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం సమీక్షించింది. సమీక్షించి ఈ అగ్రవర్ణాల పేదలు అనేటువంటిది కొలమానం కాదు, ఈ అగ్రవర్ణాల పేదలకి ఆర్థిక కొలమానంతో చూసి రిజర్వేషన్లు ఇవ్వడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి అని సమీక్షించి ఆ రిజర్వేషన్లను కూడా కొట్టేసింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కూడా ఆ తీర్పులో కొట్టివేసింది అనేది బీసీలు గమనించవలసినటువంటి అంశం.
సార్, మనము కనుక చూసుకుంటే మీరు దేశవ్యాప్తంగా ప్రక్షాళన చేసి మరియు పరిపరి విధాలుగా బీసీలు ఎలా నష్టపోయారని చెప్పి మీరు వివరించారు. మరియు అదేవిధంగా చూస్తే మన రాష్ట్రం వరకు చూస్తే మన రాష్ట్రంలో ఎంతమంది బీసీ ఓటర్లు ఉన్నారు?
రైట్, ఓకే, నేను అక్కడికే వస్తున్నా. విషయం ఏంటంటే మన రాష్ట్రంలో మొత్తం ఓటర్లు 3,34,26,323 మంది ఉన్నారు. ఇందులో కేసీఆర్ గారు అధికారం మీదకి వచ్చిన తర్వాత తీసుకున్న కుటుంబ సమగ్ర సర్వే ప్రకారమైన లేదా లేటెస్ట్గా మొన్న ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన దాని ప్రకారమైనా కూడా 3,34,26,323 మంది ఓటర్లు ఉంటే 50% బీసీల వాటా లెక్కేసుకున్నా కూడా 1,67,00,000 పైచీలకు బీసీ ఓటర్లు ఉంటారు. లేదు, ఇప్పుడు వస్తున్నటువంటి గణాంకాల ప్రకారము 56% అని, 60% అని, 66% బీసీలు ఉన్నారనేది అందాజాగా ఏదైతే చెప్తున్నారో ఆ లెక్క ప్రకారం కనుక మనం చూస్తే 2,20,00,000 ఓటర్లు తెలంగాణలో ఉన్నారు. ఇందులో ఆ తెలంగాణ ఏర్పడితే ప్రతి ఒక్కరికి విద్యలో సూపర్ KG to PG ఉచిత విద్యను అందిస్తామని చెప్పేసి అని, అలాగే సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందిస్తామని చెప్పేసి అని, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి వీటి కోసమే తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి అని కొట్లాడినటువంటి ఆ తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమం ద్వారా రాష్ట్రం ఏర్పడిన తర్వాత గడిచిన ఈ 10-11 సంవత్సరాల్లో ఏం జరిగిందనేది మనం గమనిస్తే, ఇందాక నేను కేంద్రం ముచ్చట చెప్పినప్పుడు 91లో అగ్రవర్ణాలకు సంబంధించిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కొట్టేసిన తర్వాత 2004లో వచ్చిన మొదటి యూపీఏ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, ఎస్ఆర్ సిన్హో అనేటువంటి రిటైర్డ్ మేజర్ జనరల్ వారి అధ్యక్షతన ఒక కమిషన్ ఏర్పాటు చేశాడు. చేసి అగ్రవర్ణాల పేదలు ఎంతమంది ఉన్నారో లెక్క తెలుసమని ఆయన 2010లో రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ఆ రిపోర్టు పక్కకు పెట్టింది. తర్వాత 2019లో వచ్చినటువంటి, 2014లో వచ్చినటువంటి మోడీ ప్రభుత్వము 2019లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% అమలు పరచడం జరిగింది. ఈ రిజర్వేషన్ల అమలు మీద జనహిత వర్సెస్ ఇండియా గవర్నమెంట్ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవ్వడం కరెక్టే అని చెప్పేసి అని, ఇది సామాజిక న్యాయానికి వర్తింప చేయవచ్చు అని చెప్పేసి అని ఇచ్చింది. అంటే సుప్రీంకోర్టే కాంట్రడిక్షన్ తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. 50% సీలింగ్ దాటకూడదని ఒక పక్కన, మరో పక్కన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% ఇవ్వాలని చెప్పేసి అని. అక్కడ ఏదైతే మోడీ గారు ఈ రిజర్వేషన్లు అమలు చేయడం మొదలుపెట్టిండో, తెలంగాణ రాష్ట్రంలో కూడా మార్చి 2019 నుంచి 23వ తారీఖు నుంచి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కేసీఆర్ ప్రభుత్వం కూడా అమలు చేయడం జరిగింది.
మరియు అదేవిధంగా చూసుకుంటే మనకు మీ నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ బీసీలు ఎన్నిసార్లు అధికారం చేపట్టారు, దానిపైన కూడా మీ వివరణ తెలియజేయగలరు
తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది 1953 సెప్టెంబర్లో పార్లమెంట్ ఆమోదించింది. 53 నుంచి ప్రకాశం పంతులు గారు మొదట ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అందరూ కూడా అగ్రకులాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులే ఉన్నారు. ఇందులో టి అంజయ్య అనేటువంటి ఒక ముఖ్యమంత్రిని దళిత్కు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అని చెప్పేసి అని ప్రచారంలో ఉన్నది. కానీ అది కూడా వాస్తవం కాదు అని తేలుతున్నది. ఎందుకంటే అంజయ్య గారి మనమడు అభిషేక్ రెడ్డి, ఆ లెక్క ప్రకారం చూస్తే వాస్తవంగా అంజయ్య గారి అసలు పేరు రామకృష్ణారెడ్డి అనేది తెలుస్తున్నది. కాబట్టి ఈ రకంగా అసలు బీసీలు ఎవ్వరు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా లేరు. అదే కాకుండా తెలంగాణ ఏర్పడిన తర్వాత వెలమ సామాజిక వర్గం 0.4% లేని వెలమ సామాజిక వర్గం ముఖ్యమంత్రిగా ఉన్నది. 6% ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈనాడు తెలంగాణలో ఉన్నది. అందుకోసమనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడానికి ముందు, ఎన్నికలకు ముందు ఆయన కామారెడ్డి డిక్లరేషన్ విడుదల చేయడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము 42% స్థానిక సంస్థలలో మేము రిజర్వేషన్లు కల్పిస్తామని వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది.
సార్? మరియు అదేవిధంగా మేము అడుగుతున్నాం, ఒక రాజకీయ చైతన్యంగా రాజకీయంగా ఒక ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయ నాయకులు ఎందరో సర్వీస్ చేశారు. మరియు రాజకీయం చేయాలన్నా రాజకీయ సేవ చేయాలన్నా కులం ఒకటే ఒక ప్రథమ నినాదమా, లేకపోతే కులం లేకుండా ఏ వ్యక్తి అయినా కానీ మనసా వాచ కర్మనా అని చేయకూడదా?
దీనిపై మీరు వివరణ.
Right, okay. భారతదేశము కులం పునాది మీద ఏర్పడినటువంటి కుల వ్యవస్థ ఆధారంగా ఏర్పడినటువంటి భారతదేశం ఉన్నది. భారతదేశంలో వర్గాలు ఉన్నాయి, కులాలు కూడా ఉన్నాయి. కులము లేదు అనుకున్నప్పుడు రిజర్వేషన్లు తీసేయాలి. రిజర్వేషన్లు మొత్తం తీసేసి ఎవరి కుల గణన ప్రకారము, జనాభా ప్రకారము ఎవరి రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వాలి. ఎస్సీలకు ఎస్టీలకు ఇస్తున్నారు, అగ్రవర్ణాల పేదలకు ఇస్తున్నారు, కానీ బీసీలకు ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వటం లేదు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అన్నమాట. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ 42% రిజర్వేషన్ల ప్రకటన ఏదైతే ఉన్నదో, ఇది ఇచ్చిన తర్వాత స్థానిక సంస్థల కాల పరిమితి ముగిసిపోయిన తర్వాత ఎన్నికలు జరపకుండా వాయిదా వేసిండు. ఎందుకోసం వేసిండంటే, నేను రాష్ట్రం లోపల కులగణన చేస్తా అని చెప్పేసి అని వేసాడు. కులగణన చేయడానికి కారణం ఏంది? నువ్వు ఆల్రెడీ 42% రిజర్వేషన్లు ప్రకటించినావు, దాన్నన్నా ఇంప్లిమెంట్ చేయాలి. లేదు నువ్వు కులగణన చేస్తున్నావు అంటే కులగణనలో బీసీలు ఎంత శాతము తేలిన తర్వాత ఆ లెక్క ప్రకారం అన్నా రిజర్వేషన్లు అమలు చేయాలి. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఆ తెలంగాణ ప్రజా బీసీలను అయోమయానికి గురి చేస్తున్నాడు. చాలా బీసీ సంఘాలు ఏం చెప్తున్నాయనంటే 42% అమలు చేయాలంటున్నాయి, మళ్ళీ బీసీ కులగణన ప్రకారం దామాష ప్రకారం అమలు చేయాలంటున్నాయి. అట్లా కన్ఫ్యూజన్గా గందరగోళంగా కాకుండా బీసీ హక్కుల సాధన సమితి చాలా క్లియర్గా చెప్తున్నది. అది ఏమంటే, తెలంగాణలో ఎట్లాగూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కులగణన చేసింది, ఎన్నికలు వాయిదా వేసింది. కులగణనలో బీసీల జనాభా ఎంత ఉన్నది, ఆ జనాభా నిష్పత్తి ప్రకారము స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇవ్వాలని బీసీ హక్కుల సాధన సమితి డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, ఇది దేశవ్యాప్తంగా జరగాలంటే ఇది కేంద్ర ప్రభుత్వము బీసీ కులగణన చేయాలి. ఇది మోడీ గారు రేపు రాబోయే 2031లో ఖచ్చితంగా జనాభా లెక్కలను కులాల వారిగా లెక్కించాలని, ఆ లెక్కల ప్రకారము అసలు 50% ఉండబడినటువంటి రిజర్వేషన్ల పరిమితిని మొత్తం ఎత్తేయాలని చెప్పేసి అని ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అగ్రవర్ణాలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్లకు బీసీలు వ్యతిరేకం కాదు, ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకం కాదు. ఈ లెక్క ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అని బీసీ హక్కుల సాధన సమితి విజ్ఞప్తి చేస్తున్నది. మోడీ గారు నేను కూడా బీసీ ప్రధానమంత్రిని అని చెప్తున్నాడు. బీసీనే అని చెప్తున్నటువంటి ప్రధానమంత్రి గారు ఎందుకు బీసీ కులగణన చేపట్టడం లేదు? మొన్న 21లో ఎందుకు చేపట్టలేదు? 31లో అయినా బీసీ కులగణన చేపట్టాలి. బీసీలకు వారి వాటా సకల రంగాలలో, విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉద్యోగాలలో కానీ వారి వాటా వాళ్ళకి ఇవ్వాలి. అంతేకాదు, ఇవాళ ఎస్సీ ఎస్టీలకు చట్టసభలలో వారి లెక్కల ప్రకారం వాళ్లకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా స్థానాలు రిజర్వ్ చేస్తున్నారు. కానీ చట్టసభలలో బీసీలకు ఇంతవరకు ఏమీ లేదు. వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద కొన్ని ఇస్తే ఇస్తున్నారు తప్ప మన వాటా మనకు లేదు. ఆ లెక్క ప్రకారము శాసనసభలో కానీ పార్లమెంటులో కానీ బీసీల వాటా బీసీలకు ఇవ్వవలసిందే. అప్పుడు మాత్రమే బీసీలకు సంబంధించినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం జరుగుతుంది. బీసీ ప్రజలకు సంబంధించినటువంటి ఒక ఆర్థిక సమానత్వం సాధించడానికి, సామాజిక న్యాయం సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని బీసీ హక్కుల సాధన సమితి కోరుతున్నది.